AP DSC exams మొత్తం 89 సెషన్స్లో జరిగాయి. అయితే ఈ 89 సెషన్స్ యొక్క రెస్పాన్స్ షీట్స్ అన్నీ కూడా నిన్నటితో రిలీజ్ చేశారు. ఈ రెస్పాన్స్ షీట్ ద్వారా వచ్చిన మార్కులన్నీ అయితే ఫైనల్ కాదు, ఎందుకంటే ఇందులో మార్పులు చేర్పులు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. ఈ యొక్క రెస్పాన్స్ షీట్స్ అనేవి మనకి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే పెట్టుకోవడానికి మాత్రం ఉపయోగపడతాయి. AP DSC అభ్యంతరాల ఉపయోగం ఏమిటంటే, పరీక్ష జరిగిన తర్వాత విడుదల చేసే జవాబుకి ఏవైనా తప్పులు ఉంటే వాటిని సరిచేయడానికి అభ్యర్థులు అభ్యంతరాలని లేవనెత్తవచ్చు. ఈ అభ్యంతరాలను పరిశీలించి అవసరమైతే జవాబు కీలో మార్పులు చేస్తారు. తద్వారా పరీక్షా ఫలితాలు మరింత పారదర్శకంగా, సరైనవిగా ఉంటాయి. ఈ అభ్యంతరాలన్నీ స్వీకరించిన తర్వాత వాటిని బాగా పరిశీలించి చివరకు ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తారు. ఇక నార్మలైజేషన్ కూడా ఉంటుంది. పరీక్షల్లో న్యాయబద్ధతను నిర్ధారించడము, అన్ని షిఫ్ట్ల అభ్యర్థులకు సమాన అవకాశాలు కల్పించడము, అభ్యర్థుల నైపుణ్యాన్ని ఖచ్చితంగా అంచనా వేయడం కోసం ఈ నార్మలైజేషన్ ప్రక్రియ జరుగుతుంది. నార్మలైజేషను ఎందుకు అవసరం అంటే, వివిధ షిఫ్టుల్లో పరీక్షల క్లిష్టత స్థాయిల్లో తేడాలు ఉండవచ్చు. కొన్ని షిఫ్టుల్లో ప్రశ్నలు కఠినంగా ఉండవచ్చు, మరికొన్నిట్లో సులభంగా ఉండవచ్చు. ఈ తేడాలు సరిచేయడానికి సాధారణీకరణ అవసరం. ప్రతి షిఫ్ట్ యొక్క ముడి మార్కుల సగటు మరియు ప్రామాణిక విచలనం లెక్కించబడుతుంది. తర్వాత ప్రతి అభ్యర్థి యొక్క ముడి మార్కును సాధారణీకరించిన స్కోరుగా మార్చడానికి సూత్రాన్ని ఉపయోగిస్తారు. సాధారణీకరించిన స్కోర్లు ఉపయోగించి తుది ఫలితాలను ప్రకటిస్తారు. AP mega DSC 2025 అనేది చాలామంది అభ్యర్థుల కల. ఈ పరీక్ష రాసిన ప్రతి ఒక్కరూ చాలా ఆశలు పెట్టుకున్నారు. కాబట్టి ఫలితాల ప్రక్రియలో ఎలాంటి సందేహాలు లేకుండా స్పష్టంగా తెలుసుకోవడం అవసరం. అధికార ప్రకటనలు వచ్చిన వెంటనే అప్డేట్లు తెలుసుకోండి. మీరు రాసిన శ్రమకు న్యాయం జరగాలని ఆశిస్తున్నా. Thank you for watching. Please like, share and subscribe my channel.